హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను కొత్తిమీర పుదీనా రైస్ చేశాను. బట్ రైస్ not showing, కనపట్లేదు మీకు, ఎందుకంటే అవి చిట్టు ముత్యాల రైస్. సో మసాలా ఎక్కువైపోయింది, రై కొంచెం మసాలా ఎక్కువైంది, బట్ రైస్ తక్కువ. అందులోకి స్మాల్ స్మాల్ చిన్న చిన్న బియ్యం కాబట్టి కనపట్లేదు మీకు. సో చాలా చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీరు కావాలంటే మీరు బాస్మతి రైస్ చేయండి. కొంచెం ఒక కట్ట పుదీనా అండ్ ఒక కట్ట కొరియాండర్ లీఫ్, అదే కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసుకుని డ్రై అయ్యే వరకు ఉంచాను. తర్వాత మిక్సీలో వేసాను. మిక్సీలో వేసి మనం మిక్సీ పెట్టేయాలి. కొంచెం వాటర్ వేసి, వాటర్ మిస్ అయింది చూపించడం. సో చాలా చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీరు బాస్మతి రైస్తోనైనా దేనితో అయినా చేయండి. బట్ నేనైతే చిట్టు ముత్యాల రైస్ చేశాను. అన్నం వండేసిన రైస్ ఉంటేనే కొంచెం చేశాను నేను. తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు, మీరు ఏ ఉంటే పోపు దినుసులు అవి వేసుకోండి. సో నేనైతే కొంచెం శనగపప్పు, మినప్పప్పు, కొంచెం వేడిశనగ, అదే కొంచెం దాల్చిన చెక్క అండ్ పీనట్స్, అవి తొక్క తీసేసి పీనట్స్ కొంచెం వేసాను. చాలా మంచిది ఆరోగ్యానికి మనకి, ఎందుకంటే ఇది వెజ్ లీఫ్ కదా, లీఫీ వెజిటేబుల్ కాబట్టి. సో కొత్తిమీర చాలా ప్రయోజనాలు ఉన్నాయి. తర్వాత mint leaf mint leaf also, పుదీనా పుదీనా అండ్ కొత్తిమీర ఆరోగ్యానికి చాలా మంచిది. సో మీ రైసు వైట్ రైస్ తింటున్నా తింటున్నాం కాబట్టి దాంట్లో కొంచెం ఇది మిక్స్ చేసుకుని తింటే మనకి ప్రయోజనాలు చాలా ఉంటాయి. సో నేను కొంచెం కరివేపాకు, పీనట్స్, కరివేపాకు కూడా వేసాను. అండ్ రెండు గ్రీన్ చిల్లీ, కావాలంటే రెడ్ చిల్లీ కూడా వేసుకోవచ్చు, రెడ్ చిల్లీ. తర్వాత కొంచెం ఒక ఆనియన్స్ వేసాను, ఒకే ఉల్లిపాయ వేసాను.
ఉల్లిపాయ వేసిన తర్వాత ఉల్లిపాయ బేగ బాగా తొందరగా కొంచెం మగ్గడానికి సాల్ట్, మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఒక టమాటా ముక్కలు కోసుకుని వేసుకున్నాను. మీరు మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసి వేసుకున్నా పర్వాలేదు, సో ముక్కలు కోసుకున్నా పర్వాలేదు. ఇవి బాగా మగ్గనిచ్చి మగ్గనివ్వాలి కొద్దిగా. తర్వాత పేస్ట్ వేసేసాను, ఎందుకంటే పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేయాలి కాబట్టి నేను మసాలా వేయలేదు ముందు. సో ఇది కొంచెం ఫ్రై చేసి అప్పుడు కొంచెం ఒక ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు కుక్ చేయాలి. తర్వాత పసుపు, ఓన్లీ కారం వేసాను అంతే. నేను ఏమి గరం మసాలా అటువంటి మసాలాలు ఎక్కువ వేయలేదు. సో ఈ రెండు సరిపోతాయి, ఎందుకంటే గరం మసాలా అవన్నీ వేసి ఫ్లేవర్ ఎక్కువైపోతుంది, పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ తక్కువైపోద్ది. సో అలా కాకుండా ఎలా ఉంటే బాగుంటుంది అనేసి నేను ఏమీ వేయలేదు. తర్వాత కొంచెం వాటర్ వేసాను. వాటర్ అంటే మిక్సీలో ఉన్నది కాబట్టి కొంచెం అదే కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టేశాను. ఒక పది నిమిషాలు అలా కుక్ చేశాను, పచ్చివాసన అంతా పోయే వరకు. తర్వాత నేను అది రాత్రి మిగిలిపోయిన అన్నంతో చేశాను. మీరు అప్పుడే ఫ్రెష్గా వండిన రైస్తో కూడా చేసుకోవచ్చు. అది చిట్టి ముత్యాల రైస్ అందుకనేసి అవి కనిపించట్లేదు మీకు, ఇప్పుడు కనిపించాయి కానీ తర్వాత మిక్స్ చేసిన తర్వాత కనిపించట్లేదు. అది బాస్మతి రైస్ అయితే పెద్దగా ఉంటాయి కాబట్టి సో కనపడతాయి. కొంచెం మసాలా కూడా ఎక్కువైంది, but not bad. So tasty మాత్రం అద్భుతంగా ఉంది. ఒక పది నిమిషాలు అలా ఉంచేయాలి. స్లో ఫ్లేమ్లో ఉంచితే మనకి మంచిగా టేస్ట్ వస్తుంది, రైస్ అంతా కలిసి బాగా టేస్టీ వస్తుంది. Okay friends, bye.